ఆదోని మండలంలోని చాగి గ్రామంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మల్లప్ప మాట్లాడుతూ జనసేన పార్టీ లక్ష్యం ప్రజాసేవేనని, గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన యువ నాయకులు, కార్యకర్తలు, గ్రామ యువత పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీకి మద్దతు తెలిపారు. చాగి గ్రామంలో జనసేనకు మంచి ఆదరణ లభిస్తుందని నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! మల్లప్పన్న గారి నాయకత్వం! మల్లప్పన్న గారి నాయకత్వం! మల్లప్పన్న గారి నాయకత్వం!
రావాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా thanks అన్న, ఈ జెండా ఆవిష్కరణకు వచ్చినందుకు. మా చాగి ప్రజలు చేసుకున్న ఎన్నో అదృష్టం అన్నా మేము. Thanks అన్న.